ఆనందం అంటే ఇదే. ఇంతకు ముందు కాలంలో చాలామందికి ఐదుగురు ఆరుగురు పిల్లలు ఉండేవాళ్ళు. ఇంటి పనంతా అమ్మ పిల్లలు కలిసి చేసుకునేవాళ్ళు. పచ్చళ్ళు, పొడులు, ఆవకాయలు, వడియాలు ఇంట్లోనే ఇరుగు పొరుగు కలిసి పెట్టుకునేవాళ్ళు. పండగలు, పెళ్ళిళ్ళు ఇంటి ముందు పందిళ్ళలో వారాంతం జరుపుకునేవాళ్ళు. ఎవరికి నలత చేసినా ఊరందరికీ తెలిసేది. వంటింటి చిట్కాలతో వైద్యం అందేది. వనభోజనాలలో సంవత్సరమంతా అలసట తీరిపోయేది. పగటిపూట ఎవరు నడుం వాల్చేవాళ్ళు కాదు. అలా వాలిస్తే ఏమైంది, జ్వరంగా ఉందా అని అడిగేవాళ్ళు. ఇంటింటి చిన్న చిన్న కుటుంబ సమస్యలు అమ్మ నాన్నమ్మలే తేల్చేసేవాళ్ళు. వీరు లేకపోతే పెద్దక్క, పెద్ద కోడలు నడుం బిగించేవాళ్ళు. సమస్యలు చల్లగా సర్దుమణిగేవి. ఆ రోజుల్లో మహిళల ప్రాధాన్యత అది. వీళ్ళల్లో పెద్దగా స్కూల్కి వెళ్ళి చదివిన చదువులు కావు. వీరి మౌఖికంగా తరాల నుండి నేర్చుకున్న చిన్న చిన్న సన్ సందర్భోచిత కథలు, సామెతలు ఎన్నో ప్రశ్నలకు జవాబులయ్యేవి. గుర్తింపబడని ఈ మహిళల టాలెంట్ ఇప్పుడు కాలగర్భంలో కలిసిపోయింది.